హలో అండి, welcome to my channel. ఈరోజు అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ హాఫ్ కేజీ గోరుచిక్కుడిని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. గోరుచిక్కుడు కర్రీ కోసం నేను ఇక్కడ చూపిస్తున్న ఈ మసాలా దినుసుల్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గోరుచిక్కుడు ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు వేసుకుందాం. అంతా బాగా కలుపుకుందాం. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కూర రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలో కంటే చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.